అనేసి అంటే సమాజంలో మహిళలను అనునిత్యం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి అక్షర రూపమే ఈ పుస్తకం. ఏ పుస్తకం అనేసి అంటే హార్ట్ ల్యాంప్ అనేటువంటిది. ఇది అసలు ఏంటి అనేసి అంటే హసీనా అండ్ అదర్ స్టోరీస్ అనేటువంటిది ఈ యొక్క పుస్తకం, చిన్న కథల సమాహారం అనేటువంటిది. అసలు ఇది దీనిని అనువాదం చేస్తూ హార్ట్ ల్యాంప్గా మార్చడం జరిగింది. కర్ణాటక నుంచి ఈ బుకర్ ప్రైజ్ పొందినటువంటి తొలి రచయితగా బాను ముస్తాక్. ఓకేనండి, ఈ యొక్క పేర్లు మాత్రం ఖచ్చితంగా నోట్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఇవి నోట్ అయి ఉండాలి. చిన్న కథల సమాహారం హసీనా అండ్ అదర్ స్టోరీస్ ఈ సంకలనానికి దీపా బస్తీ చేసినటువంటి ఆంగ్ల అనువాదం హార్ట్ ల్యాంప్. మన సమాజంలో మహిళలు అనునిత్యం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అక్షర రూపమే ఈ పుస్తకం. కర్ణాటక నుంచి బుకర్ పురస్కారం పొందినటువంటి తొలి రచయిత బాను ముస్తాక్ కావడం విశేషం. పుస్తకం గురించి బుకర్ జ్యూరీ స్పందిస్తూ మొత్తం పన్నెండు చిన్న కథల కథల్లో మహిళల జీవన చిత్రాన్ని పరిశీలన పరిశీలనాత్మకంగా విశ్లేషించారనేసి కొనియాడారు. కదిలించేటువంటి భావాలు, కలవరపెట్టేటువంటి ఉద్వేగాలను చమత్కార చమత్కారంతో ఉత్సాహపరిచేటువంటి శైలిలో ఆయా పాత్రలతో ఆ, చెప్పించారనేసి అభినందించారు. ఆయా కథలు చదువుతుంటే నిజ జీవితంలో మనకు తారసపడేటువంటి తల్లి, చెల్లి, పిల్లలు, బామ్మలే కళ్ళ ముందు కనబ కన కదలాడుతారనేసి వివరించారు. గీతాంజలి శ్రీ హిందీ నవల ఇక్కడ టూర్ ఆఫ్ షాండ్ కు రెండు వేల ఇరవై రెండులో ఈ అవార్డు వరించింది. డైసీ రాక్వెల్ దీన్ని ఆంగ్లంలోకి అనువాదించారు. రెండు వేల ఇరవై రెండులో రావడం జరిగింది, అయితే రెండు వేల ఇరవై ఐదులో రావడం జరిగింది, చూసుకోండి. మనకి ఎగ్జామినేషన్లు అడిగేటప్పుడు హసీనా అండ్ అదర్ స్టోరీస్ ఈ సంకలనాన్ని ఏ రెండు సంవత్సరాల మధ్య అంటే ఏ మధ్య కాలంలో జరిగినటువంటి చిన్న కథల సమాహారం అడగచ్చు. Nineteen ninety nineteen twenty three పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య జరిగినటువంటి ఆ నిజ జీవితాలకు సంబంధించినటువంటి వాటిని ఉద్దేశపూర్వకంగా తీసుకుంటూ మనం రాసినటువంటి నవల ఇది, గుర్తుపెట్టుకోండి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్.